హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీలో భారీగా పెన్షన్లు తొలగింపు క్లారిటీ ఇచ్చిన సర్కారు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్లను భారీ సంఖ్యలో తొలగిస్తున్నట్లు ముమ్మరంగా ప్రచారం జరుగుతుంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్ల సంఖ్య తగ్గిపోతుండటమే ఇందుకు కారణం. దీనిపై ఇప్పటికే లబ్ధిదారులతో పాటు విపక్షాలు కూడా గగ్గోలు పెడుతున్నారు. తాజాగా దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ చేపట్టిన ప్రభుత్వం అందులోనూ అనర్హులను తొలగించేందుకు ప్రయత్నిస్తుంది. దీనిపై వ్యతిరేకత వస్తుండటంతో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఏపీ ప్రభుత్వ ఫ్యాక్ట్ చెక్లో పెన్షన్ల కోతలపై క్లారిటీ ఇచ్చారు. ఓ వెబ్సైట్లో వచ్చిన వార్తను కోట్ చేస్తూ ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇచ్చింది. పెన్షన్లు తీసేస్తున్నారంటూ వివిధ సోషల్ మీడియా వెబ్సైట్లలో రకరకాల తప్పుడు కథనాలు వెలువడుతున్నాయని ఆరోపించింది. పెన్షన్లు ఎక్కడా తగ్గించడం లేదని తెలిపింది. పెన్షనర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వెల్లడించింది. వాస్తవానికి విరుద్ధంగా వెలువడుతున్న వార్తలు, సోషల్ మీడియాలో వచ్చే వార్తలను ప్రజలు ఎవరూ నమ్మొద్దంటూ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ ద్వారా స్పష్టత ఇచ్చింది. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు గమనిస్తున్న లబ్ధిదారులకు ప్రభుత్వం ఇచ్చిన క్లారిటీ ఏమాత్రం ఊరటనిస్తుందో చూడాల్సి ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పక్కాగా అమలు చేస్తున్న పథకం పెన్షన్లు మాత్రమేనన్న ప్రచారం నేపథ్యంలో వీటిని కూడా తొలగిస్తున్నారన్న చర్చ ప్రభుత్వానికి చికాకు పెడుతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఈ విధంగా వివరణ విడుదల చేసినట్లు తెలుస్తుంది.